ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు టైటిల్ చూశారు కదండి, వరలక్ష్మి వ్రతానికి ఇంటికే ప్రసాదం అని ఒక టైటిల్ పెట్టాను. అదేంటి అనేది తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే టైటిల్లో చూసినట్లయితే ప్రసాదాలు ఇంటికే వస్తాయని పెట్టా కదండి. అయితే కొన్ని రోజులుగా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఒకటి ట్రెండ్లో ఉంది. ఏమిటంటే కనుక ఆర్డర్ చేసుకుంటే ప్రసాదాలు ఇంటికి వస్తాయి అని చెప్పి పెడుతున్నారు. వరలక్ష్మి వ్రతానికి ఇంట్లో ఏం చేయకుండా ఆ టయానికి ఆర్డర్ పెట్టుకుంటే కనుక పులిహోర, పొంగలి, చక్కెర పొంగలి, అలాగే దద్దోజనం ఇవి ఏం కావాలంటే అవి మీ ఇంటికే వస్తాయి. అవి మీరు ప్రసాదంగా దేవుడికి సమర్పించి అది మీరు స్వీకరించవచ్చు అని చెప్తున్నారు. అది చాలా వరకు 100% తప్పండి. అది మాత్రం ఎప్పుడు చేయకండి. బయట తీసుకువచ్చిన ప్రసాదాలు ఎంత మడితో ఉండినా ఎంత ఇది చేసినా కానీ బయట ప్రసాదం బయటదే. అలాగే స్వామి కానీ దేవుడు కానీ ఎప్పుడు కూడా నాకు ఈ ప్రసాదమే కావాలి, పులిహారే కావాలి, నాకు పొంగలే కావాలి ఇలా అనేది ఎప్పుడు అడగలేదు. మన భక్తి ప్రకారం మనం మన ఇష్ట ప్రకారం అయితే చేసుకుంటూ ఉంటాం. అంతేగాని ఇదివరకు పూర్వం అయితే ప్రసాదాలు ఎందుకు చేసేవాళ్ళు అంటే కనుక ఇంట్లో మగవాళ్ళు అనేవాళ్ళు పూజ చేస్తూ ఉండేవాళ్ళు. పూజ చేస్తూ ఉంటే స్త్రీలు ఏం చేసేవాళ్ళు అంటే ప్రసాదాలు తయారు చేసి వారి బాధ్యత ఏంటంటే కనుక ప్రసాదం పెట్టి ప్రసాదం ఉండి అవి అక్కడ పెడితే వారు నివేదనగా పెట్టేవారు, అప్పుడు స్వీకరించేవారు. ఆ ట్రెండింగ్ వల్లే మనకి ప్రసాదాలు అనేది నివేదన అనేది మొదలైంది. అంతేకాని ఇప్పుడు రోజుల్లో ఏంటంటే మగవాళ్ళు ఎవరు పూజలు అనేది చేయట్లేదు. చేయకపోవటం వల్ల ఏంటంటే స్త్రీలే చేయటం వల్ల ఆ స్త్రీలు ఈ పూజ చేసుకుని అలాగే వంటలు చేసి ఇవన్నీ కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి వారు అలాంటి వారు ఏం చేస్తారంటే కనుక చేయొచ్చు అంటే కనుక పండో ఫలమో నివేదనగా పెట్టి మీరు యొక్క పూజ మాత్రం యథావిధిగా చేసుకోండి. అంటే పులిహార ఇవేమి చేయవసరం లేదు. చక్కగా విధిగా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ పెడితే చాలండి. కొబ్బరికాయ పండగ రోజు కొబ్బరికాయ నివేదన పెట్టి లేదంటే కాయలు పెట్టి నివేదన పెడితే కనుక మహానైవేద్యం పెట్టినంత ఫలితం ఇస్తుంది. అలా కూడా చేయొచ్చు. లేదు మేము అన్నంతో చేసిన పదార్థమే పెట్టాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే కనుక మనం అన్నం వండుకునేటప్పుడు స్పెషల్గా వండుకుంటాం కదండి. అన్నం వండుకునేటప్పుడు దాంట్లో కొంచెం పెసరపప్పు వేసి కొంచెం పైన నెయ్యి వేసి స్వామికి నివేదన పెట్టి అప్పుడు మనం స్వీకరించిన అది కూడా మహాప్రసాదం కింద వస్తుంది. అంతేగాని ఈ ప్రసాదమే పెట్టాలి, ఈ పులిహారే పెట్టాలి, ఈ పెట్టాలి అనేది ఏమీ రూల్ అయితే లేదు. అవి కూడా అవసరం లేదు. నేను చెప్తున్నా కదండి, నేను పండగలు వస్తే మాత్రం మేము మాత్రం ఎటువంటి నివేదనలు పెట్టమండి. స్పెషల్ నివేదనలని పండగ నివేదనలని ఏమి ఉండవండి. స్వామివారికి ఆ రోజు ఏది ఉంటే అది, కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ, లేదంటే అరటిపళ్ళు అంటే అరటిపళ్ళు, లేదు బెల్లం గట్ట అంటే బెల్లం గట్ట అని మాత్రమే పెడతాం. మేము పూజ ప్రధానంగా చేసుకుంటాం. పూజ ముందు స్వామివారి ఏకాగ్రతతో స్వామి ముందు పూజ చేసుకునేది మనం అలవాటు చేసుకోవాలి. అంతేగాని ఈ యొక్క ఈ ప్రసాదాలు చేసుకుంటూ ఈ టైం వేస్ట్ చేసుకుంటూ అయితే మాత్రం మేమైతే ఇప్పుడు చేయము. ఏదైనా ఉన్నా కానీ ఆ రోజు ఏమైనా అభిషేకం ఉన్నా ఏమున్నా కానీ ముందుగా అభిషేకానికి ప్రయారిటీ ఇస్తాం. నివేదనలకి కానీ ప్రసాదాలు ఇవి చేయాలి ఇవే చేయాలనేది ఏముండదు. ముఖ్యంగా స్వామివారికి లేదా అమ్మవారికి భక్తితో ఎంతసేపు కూర్చున్నామనేది ముఖ్యమండి. స్వామివారి ముందు ఎంతసేపు కూర్చున్నామనేది ముఖ్యము. అంతేగాని ఈ ప్రసాదం ఉండాలి ఆ ప్రసాదం చేయాలనేది ఏమి ఉండదు. అయితే ఈ యొక్క ఈ ప్రసాదం ఇంటికే వస్తుందని చెప్పి చెప్పడం అసలు ఆ బిజినెస్సే అది వినటానికి ఏంటోగా ఉంది. కాకపోతే అసలు ఉండకొందికి ఇంకా ఏం పని చేస్తారండి? ఇంకా ఫ్యూచర్లో పూజలు కూడా నేను అనుకోవటం ఏంటంటే పూజలు కూడా డబ్బులు ఇచ్చేస్తాము మీరే చేసేయండి అన్న స్థాయికి వచ్చేస్తారేమో అని అన్నట్లు కనిపిస్తుంది యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే కనుక. ఇప్పటికే అసలు ఈ సంవత్సరం కానీ చాలా తగ్గినాయి కానండి, పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరం లక్ష్మీ గోవాలని, అలాగే తామర గింజలని, ఈ గింజలతో పూజ, 108 చిట్టి గాజులతో పూజ అని అవి అసలు విపరీతంగా అయిపోయిందండి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం కొంచెం తగ్గిందని అనుకుంటున్నాను. అవన్నీ ఎందుకంటే అవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమే, ఇష్టం కాదని చెప్పను. ఇష్టమైతే ఆమె పక్కన పెట్టండి. అంటే ఆ వాటితో అర్చన చేసి వాటితోనే పూజలు చేసి వాటిని మళ్ళీ యూజ్ చేసి అది అసలు అమ్మవారు మనస్ఫూర్తిగా చేసే పూజను స్వీకరిస్తూ ఉంటారు. అలాగే మీకు ఒక ఉదాహరణ ఏంటంటే కనకధార మీకు తెలుసు కదండి. శంకరాచార్యుల వారు అమ్మవారిని స్తుతిస్తూ చేసిందే ఈ యొక్క కనకధార. ఈ కనకధార ఎలా పుట్టింది? ఒక వృద్ధ బ్రాహ్మడు ఒక ముసలామె ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె దగ్గర ఏమీ ఉండవు. శివుడికి పెట్టే ఈయన భిక్ష కోసం వెళ్తారు కదండి. భిక్ష కోసం వెళ్తే ఆమె దగ్గర అసలు ఏమీ ఉండవు. ఒక చిన్న ఉసిరికాయ ఉంటుంది. ఆ ఉసిరికాయని తీసుకొచ్చి, స్వామి నేను ఇవి నా దగ్గర ఈరోజు ఇదే ఉంది అని చెప్పి ఆ యొక్క ఉసిరి దళం ఏది ఉంటుందో, ఉసిరికాయ ఏది ఉంటుందో అది తీసుకొచ్చి శంకరాచార్యుల వారికి భిక్షగా వేస్తారు. అమ్మవారిని అప్పుడు స్తుతిస్తూ కనకధారాన్ని చేస్తారు స్వామివారు. చేసి ఆ యొక్క బంగారపు ఉసిరికాయలను అమ్మవారు ఆనందంతో అవి కురిపిస్తుంది. అలా మనం కూడా పెట్టేది ఎంతైనా సరే ఒక నీళ్లు పెట్టండి, అది పెట్టండి, కానీ అది భక్తితో కూడా సమర్పిస్తే అమ్మవారు సాక్షాత్తు మనకి అనుగ్రహిస్తారు అని చెప్పడానికే ఈ ఆది శంకరాచార్యుల వారు రచించిన కనకధార స్తోత్రం.
అండ్ అదొకటి. ప్రసాదాలు కాకుండా చక్కగా ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఆ తర్వాత అయిపోయినాక కనకధార స్తోత్రం లేదా లక్ష్మీ అష్టోత్తరము ఇవన్నీ కూడా చేసుకుంటూ ఒక గంట సేపు అమ్మవారి యొక్క నామస్మరణలో గడిపినట్లయితే అనేక ఫలితాలు ఇస్తాయి. ఆ రోజు మహా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఈ విధంగా చేయండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని అంగరంగ వైభవంగా మీరందరూ కూడా జరుపుకుంటారని నేను కోరుకుంటున్నాను. ప్రసాదాలు ఇంటికి వస్తాయి అవనేది మర్చిపోండి. అలాంటివి ఏం పెట్టుకోవద్దండి. చేస్తే చేయండి ప్రసాదం, లేదు అంటే కనుక ఒక పొంగల్ అమ్మవారికి ఎంతో ఇష్టం పొంగల్ పెట్టండి. పొంగల్ పెట్టి అమ్మవారికి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకోండి. అద్భుత ఫలితాన్ని మీరు పొందండి. ముందు భక్తి ప్రధానం, అలాగే అక్కడ నిష్ఠ ప్రధానం. అక్కడ కూర్చుని మనం ఎంతసేపు చేశాము అనేది ముఖ్యం. ఎంతసేపు ఆ అమ్మవారిని స్తుతించాము, అమ్మవారిని ఎంతసేపు మనం ఆ అమ్మవారి యొక్క సేవలో గడిపాము అనేది ముఖ్యం. అంతేగాని ఈ ప్రసాదాలకు మాత్రం పోకండి. అలాగే మీరు కుదిరితే మధ్యాహ్నం పూట అమ్మవారికి మహానైవేద్యం పెట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోండి. కష్టపడకుండా వచ్చే ఫలితం ఏది కూడా శాశ్వతం కాదండి. నేను కరెక్ట్గా చెప్తున్నాను. కష్టపడకుండా చేసే ఫలితము ఉచితంగా వచ్చిన ఏదైనా కానీ ఉచితంగానే వెళ్ళిపోతుంది. కష్టంతో చేసిన ఏదైనా కానీ మనకి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కష్టపడి ప్రసాదాలు చేసి ఎవరైతే ప్రసాదాలు చేసి అమ్మవారిని ఇంకా ధ్యానిస్తారో వారికి మరిన్ని ఫలితాలు ఇస్తాయి. అంతేగాని ఈ యొక్క ఆన్లైన్లో ప్రసాదాలు కొనుక్కుని చేసుకునేవి మాత్రం నాకైతే అది నచ్చలేదు. ఆ మాట అనేది నచ్చక నేను మీతో పంచుకుంటున్నాను. ఇలా ఎవరైనా ఉంటే, అలా ఆలోచన వస్తే వారిలో ఒక్కళ్ళలో అయినా నేను మార్చగలుగుతానని చెప్పి నేను ఈ వీడియో పెట్టాను. దయచేసి మీకు అలాంటి వచ్చినా కానీ మీరు వాటి జోలికి వెళ్ళకుండా అమ్మవారిని ఈ వరలక్ష్మి వ్రతానికి మీ అందరూ కూడా ఆరాధిస్తారని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ వరమహాలక్ష్మి యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం వరమహాలక్ష్మి దేవికి చాలా విశేషత ఉందండి. శ్రవణ నక్షత్రం స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క నక్షత్రము ఆ రోజే వస్తుంది. ఆ రోజు పౌర్ణమి, అలాగే శ్రవణ నక్షత్రం కలిసి రావటం చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు కనుక లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా పూజ చేసినట్లయితే అనంత ఫలితాలు ఇస్తారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ వరలక్ష్మి వ్రతానికి స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఏకకాలంలో పూజ చేసి ఆ యొక్క స్వామి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.